నమస్కారం. ఎల్లుండి అనగా సోమవారం ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు జీవో నెంబర్ నలభై తొమ్మిది ఏదైతే కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో ఆ జీవోను రద్దు చేసే వరకు పోరాటాలు విరమించలేదనే పట్టుదలతో ఆదివాసీ సంఘాలు తుడుందెబ్బ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు మహాధర్నాకు పిలుపు పిలుపునిచ్చినాయో దానికి భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. సోమవారం జరిగే ఈ మహాధర్నా కార్యక్రమంలో నాతో పాటు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ కూడా పాల్పంచుకుంటారు. నేను ప్రజలకు పిలుపునిచ్చేది ఏంటంటే ఇది మనకు మన భవిష్యత్తుకు సంబంధించిన అంశం, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన అంశం. కాబట్టి మీరందరూ రెండు నియోజకవర్గాల ఆసిఫాబాద్ మరియు సిర్పూర్ రెండు నియోజకవర్గాల ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున ఈ మహాధర్నా కార్యక్రమానికి తరలి రావాలని పిలుపునిస్తున్నా. ఎందుకంటే ఈ జీవో వలన, ఈ కన్జర్వేషన్ రిజర్వ్ వలన మన అభివృద్ధి పూర్తిగా కుంటుపడి భవిష్యత్తు తరాలకు అపారమైన నష్టం జరుగుతుంది. కాబట్టి దీని నుంచి ఉపశమనం పొందాలంటే రాష్ట్ర ప్రభుత్వం కేవలం తాత్కాలిక నిలుపుదల చేసింది కానీ పూర్తిగా ఈ జీవోను రద్దు చేసే వరకు పోరాటం విరమించేది లేదని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, బోలో భారత్ మాతాకి జై.